లగచర్ల రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా బీఆర్ఎస్ వినూత్న నిరసనకు దిగింది. నల్ల చొక్కాలు ధరించి చేతులకు బేడీలు వేసుకుని అసెంబ్లీకి వచ్చారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. రైతులకు బేడీలు సిగ్గు సిగ్గు అంటూ నినాదాలు చేశారు. లగచర్ల రైతులను జైలు నుంచి వెంటనే విడుదల చేయాలంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేపీ వివేకానందతో మా bureau chief Raju face to face.
Pharma రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ గత 2 రోజులుగా అసెంబ్లీలో ఆందోళన కొనసాగిస్తోంది. మొదటి రోజు దానికి సంబంధించినటువంటి నిరసన కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి అనుకున్న నిన్న జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఈరోజు ప్రభుత్వానికి నిరసన తెలియజేసేందుకు నల్ల దుస్తులతోటి అయితే ఆ అసెంబ్లీకి హాజరు కావడం జరిగింది. అందులో భాగంగా కేపీ వివేకానంద్ ప్రస్తుతం మనతో ఉన్నారు. సరే, ఈ లగచర్ల సంబంధించిన అంశం ఒక ప్రత్యేకమైన అంశం. ప్రస్తుతం అసెంబ్లీలో అనేకమైనటువంటి ప్రజా సమస్యలు ఉన్నాయి. ఏడాది పరిపాలనకు సంబంధించిన అంశాలు చర్చకు రావాల్సిన అవసరం ఉంది. ఫార్మాతో పాటు మీరంటున్నటువంటి ఇతర అంశాలు చాలా కూడా ఉన్నాయి. టూరిజం కావచ్చు, స్పోర్ట్స్ కాలేజ్ కావచ్చు, అలాంటి అంశాలన్నీ ఉన్నప్పుడు ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేసి అసెంబ్లీని తప్పుదో పట్టిస్తున్నది బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రధాన ఆరోపణ.
ఈరోజు మేము అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ మాది. 38 మంది ఎమ్మెల్యేలు శాసనసభ్యులు ఉన్నటువంటి సంఖ్య ఉన్నటువంటి మా పార్టీ అసెంబ్లీలో తప్పకుండా ప్రభుత్వంకి రావాల్సిన అంశం వాళ్ళు చర్చించవచ్చు. కానీ మా యొక్క ప్రాతిపదికం ఈరోజు మా యొక్క సిగ్నిఫికెన్స్, మా ఇంపార్టెన్స్ ఖచ్చితంగా రైతుల అంశం మాకు ప్రధానమైనది ఈరోజు. కాబట్టి మా సబ్జెక్ట్ ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాన్ని దాటివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారంటున్నాను నేను. అసెంబ్లీ వేదికగా ఇది ప్రతిపక్షాల గొంతుకు వినిపించేటువంటి ఒక ప్లాట్ఫామ్. ఇది ప్రజల సమస్యల గురించి చెప్పాల్సిన అవసరం మా పైన ఉన్నది. కాబట్టి ఈరోజు రైతుల అంశం ముఖ్యమైనది కాదని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పని చెప్పండి. నేను ఎందుకు తోక ముడుచుకొని సభ వాయిదా వేసుకొని పోయినా నిన్న? మాకు ఈ అంశం పట్ల చర్చిస్తాం, వారం రోజులు నడిపిస్తాం, దాంట్లో ఒకరోజు మీకు సమయం ఇస్తామని చెప్పాల్సిన బాధ్యత వారి పైన ఉంది కదా. ఎందుకు చెప్పలేదు? స్పీకర్ దగ్గర బీఏసీ మీటింగ్లో ఎందుకు సభా సాంప్రదాయాలను మంటగలిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఎందుకు ప్రొసీజర్ ఫాలో అవుతలేరు? ఈరోజు మాకు హక్కు ఉన్నది, అసెంబ్లీలో ప్రశ్నించే హక్కు మాకు ఉంటుంది. ఖచ్చితంగా ప్రజా సమస్యల పట్ల షార్ట్ డిస్కషన్ ఉంటుంది, మాకు కాల్ అటెన్షన్ ఉంటుంది, మాకు మా హక్కు మాకు ఉంటుంది. మా హక్కును కాల రాస్తా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. తప్పకుండా రైతుల పక్షాన రైతుల అంశం చాలా 30 రోజులు జైల్లో ఉన్నారు. మరి ప్రధానమైన అంశం కాదా? అది కూడా స్వయాన కొడంగల్ నియోజకవర్గం ఎక్కడైతే రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి రైతులు 30 రోజులు జైల్లో ఉన్నారు. అది ముఖ్యమైన అంశం కాదా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి?
మీరు కేటీఆర్ అరెస్ట్ను అడ్డుకోవడానికి, కేటీఆర్ మీద వస్తున్న ఆరోపణల్ని డైవర్ట్ చేయడానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈ స్ట్రాటజీ తీసుకుందనేది మీ మీద ఆరోపణ.
దానికి దీనికి ఏం సంబంధం? ఇది న్యాయపరమైనటువంటి అంశం, ఖచ్చితంగా దీన్ని న్యాయపరంగా ఎదుర్కొంటాము. తప్పకుండా వాళ్ళు నోటీస్ ఇస్తే దీనికి జవాబు చెప్తాము. అసెంబ్లీలో కూడా మాట్లాడ సిద్ధంగా ఉన్నాము.
ఆల్రెడీ గవర్నర్ కూడా అనుమతించారు, సిఎస్ కూడా లేఖ రాశారు ఏసీబీకి సంబంధించి. సో ఇవాళ రేపో కేటీఆర్ కూడా అరెస్ట్ కాబోతున్నాడు అనేది ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ వస్తూ ఉంది. త్వరలోనే కేటీఆర్ ఈ అసెంబ్లీ సమావేశంలో అరెస్ట్ అవుతాడని చెప్పేసి మంత్రులు కూడా చెప్తా ఉన్నారు.
మొదటి నుంచి కూడా ఈ ప్రభుత్వము అమలు కానీ చేత కానీ అంటే హామీలు ఇచ్చింది. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అన్నారు, రుణమాఫీ అన్నారు, ఇలా 420 అంటే 420 ప్రామిసెస్ చేసినారు. వాటిని చేయలేక సంవత్సరం అయిపోయింది, ఏడాది అయిపోయింది కదా, వాటిని చేయలేక ముఖ్యమంత్రి గారు ఘోరంగా వైఫల్యం చెందింది ఈరోజు.